శ్రీరామ్.
శ్రీరామ్.
చంద్రాయ జనక రాజ
రామచంద్రాయ జనక రాజ మనోహరాయ.
అందరికీ శ్రీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మా ఇంట్లోనే పానకం వడపప్పు చేసి స్వామివారికి నివేదించుకుంటున్నాం. తనా రెడీ చేయమ్మా.
ముందు మిరియాలు దంచుతున్నాను.
మిరియాలు దంచు దంచు.
మిరియాలు ఇందులో వేసి ముందు మెత్తగా చేసుకోవాలి. తర్వాత పాన్
ఆల్రెడీ పెసరపప్పు నానబెట్టి బెల్లం వేసి పెట్టాను స్వామివారికి.
సలివిడి వడపప్పు కింద. ఓకే.
ఓకే.
తర్వాత బెల్లం కోరండి. బెల్లం కోరుతున్నారా?
ముందు ముందుగాను అది యాలకులు
ఇంతకీ మీకు రాముల వారికి పానకం ఎందుకు ఇస్తారో, ఎందుకు సమర్పిస్తారో ఏమైనా తెలుసా మీకు?
చెప్పండి ధనగారు, మీరే చెప్పండి.
రాముల వారు ఫస్ట్ సీతాదేవిని చూడడానికి స్వయంవరానికి వెళ్ళినప్పుడు ముందు ఆయనకి పానకమే ఇచ్చారట. అందుకే అప్పటి నుంచి ఇది ప్రసిద్ధి అనమాట.
ఓహో.
అప్పట్లో కూడా వాళ్ళు అదే బాటసార్లు అది కూడా వెళ్ళేటప్పుడు పక్కన గుడారాలు వేసి వాళ్ళకి పానకం అందించేవారు అనమాట. చల్లగా చల్లగా ఉంటుందని బెల్లం వేసి. ఇప్పుడు అదే శ్రీ శ్రీరాముల వారికి అది బాగా ఇష్టమట. అందువల్ల ఇప్పుడు కూడా అదే ప్రసిద్ధికి వచ్చి అందరికీ పానకం ఇస్తుంటారనమాట.
ఇంకోటి కూడా విన్నాను ఏంటంటే, వచ్చేది వేసవి కాలం కదా, ఎండ తీవ్రత పెరిగి మనం అంటే ప్రజలు వడదెబ్బ తగలకుండా మనుషులకి అది కూడా పనిచేస్తుంది.
తగలకుండా ఉండటానికి కూడా అన్ని విధాలుగా కూడా ఆలోచించి పెద్దలప్పుడు తీసుకున్నాను నేను. కాకపోతే శ్రీలా శ్రీరాముల వారికి బాగా ఇష్టమైన నైవేద్యం అట ఇది. అలాగే సలివిడి వడపప్పు కూడా అంటే కూడా శ్రీరాములకు చాలా ఇదట.
అందుకనే మన హిందువుల ప్రసాదంలో ప్రతిదానికి కూడా ఒక ఆరోగ్యకరమైన సూచన ఉంటుంది అనమాట. మన ఆరోగ్యాన్ని కాపాడడానికి.
ముందుగా చూడండి, మనం ఏ పండుగ చేసుకున్నా ముందు దేవుడికి ఏ నైవేద్యం చేసి ముందుగా మనం సలివిడి వడపప్పు రెడీ చేస్తాం. ఆ తర్వాత మిగతావన్నీ కూడా అలా అన్నమాట.
ఫస్ట్ యాలకుల పొడి వేయాలండి.
ముందు బెల్లం కూరండి, బెల్లం కూర ఉంచండి.
వేస్తున్నాను.
వేసేసేసి.
గీత, కుషాలు, మీరు కూడా ముందు ముందు
తర్వాత బాగా దంచి పెట్టుకున్న కొంచెం మిరియాలు కూడా వేయాలన్నమాట.
పూజలు పండగలు అవుతాయి కదా, ఇలాంటివన్నీ నేర్చుకోవాలి. అర్థమైందా? మా మమ్మీ చేస్తుంది కదా అని అనుకోకూడదు. ఓకే, తెలుసు.
శేషు
వేస్తుంది.
ఆకులన్నీ కూడా తెంచి
తులసి ఎందుకు వేస్తారో తెలుసా అండి?
తులసి వేస్తే ఆరోగ్యకరంగా కూడా ఇది తులసి అన్ని రకాలుగా ఆయుర్వేదంలో
తెలియదు,
యాంటీబ్యాక్టీరియల్గా పనిచేస్తుంది అనమాట.
కూడా ఇది కదా, అందువల్ల ఇది కూడా చాలా మంచిదన్నమాట. బెల్లం కరిగే వరకు బాగా కలుపు శేషు. ఇంకా వేయండి బెల్లం కోరి. శివ చూడు
సరిపోద్దేమో.
సరిపోద్దా?
సరిపోవచ్చు.
ఇంతకీ ఇంకో విశిష్టత మర్చిపోయారు మీరు.
చెప్పండి.
ఎన్నో శతాబ్దాల తర్వాత మన అయోధ్యలోని శ్రీరాముల వారి కళ్యాణం ఈరోజే జరుగుతుంది, తెలుసా మీకు? తొలిసారిగా మన అయోధ్యలోని సీతారాముల కళ్యాణం జరుగుతుంది.
అవును.
అది కన్నులారా చూసిన వాళ్ళకి విన్న వాళ్ళకి కూడా చాలా ధన్యం అన్నమాట. జై శ్రీరామ్,
శ్రీరామ రామ రామేతి రమే సహస్రనామ తత్తుల్యం రామనామ
జై జై శ్రీరామ్.
వరాననే. శ్రీరామ్.
రామచంద్రాయ జనక రాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. చారు కుంకుమోపేత చందనాలు చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభద మంగళం. రామదాసు మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం
దివ్యమంగళం దివ్యమంగళం. జై శ్రీరామ్.